అమ్మా, సడన్ గా నేను చచ్చిపోతే నువ్వు ఏడుస్తావా?
ఏమిటి? ఖచ్చితంగా ఏడవను. కూతురు పోయిందని తెలియగానే నేను మీ నాన్న సంతోషంగా పాయసం తింటాం.
అందరికీ మీలాంటి అమ్మా నాన్నలుంటే ఎంత బాగుంటుందో.
నోరు ముయ్యవే. కడుపును పుట్టిన బిడ్డ చనిపోయిందని తెలియగానే ఎంతటి కఠినాత్ములైనా ఏడవకుండా ఉండగలరా? అవును, ఈ డౌట్ నీకెందుకొచ్చింది?
అమ్మా, ఇది కూడా వేస్తే బాగుంటుందా? ఆ అమ్మాయి చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉందో తెలుసా? దహన సంస్కారం జరిగేటప్పుడు వాళ్ళ నాన్న బాధ చూడలేకపోయాను. ఇంకా వాళ్ళ అమ్మను ఓదార్చడం నా వల్ల కాలేదు.
ఏమైంది అమ్మాయికి?
తెలీదు. అసలే అమ్మాయిలంతా ఇంత హేస్టీ డెసిషన్స్ ఎందుకు తీసుకుంటారో. జీవితంలో పోరాడి సాధించాలి, అంతేగాని చచ్చేం సాధిస్తారో వీళ్ళు.
ఏమైందే? రా
అయ్యో,
చూడండి ఎంత పని చేసిందో. కూర్చోమ్మా,
ఏంటమ్మా ఇది? అయినా ఈ పనులన్నీ నీకెందుకు చెప్పు? అవన్నీ చూసుకుంటానికి మేముంది కదా.
కట్టండి.
శారదా, నీకైనా బుద్ధి ఉందా కదా?
అమ్మకు సాయం చేద్దాం అనుకున్నాను నాన్న, ఖాళీగా ఇంట్లో కూర్చొని ఏం చేయను?
అందుకని ఈ పని చేస్తావా?
అయ్యో, కొంచెం వచ్చుకోమ్మా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మెల్లిగా,
ఎంత ధైర్యస్తురాలు నువ్వు. చిన్న దెబ్బకి ఆ ఊ అంటావా?
నొప్పిగా ఉంది నాన్న, ఏం చేయమంటావు?
అమ్మాయి అయిపోయింది. పోలీసు ఉద్యోగం చేస్తున్నావు కదా నువ్వు, నీకు ఈ వంట వర్కులన్నీ ఎందుకు చెప్పు?
మీ ఫోన్ ఒకసారి ఇవ్వండి నాన్న.
ఇదిగో.
హలో దిలీప్, డాక్టర్ శంకర్ ఎక్కడున్నా ఇమీడియట్ గా హాస్పిటల్కి రమ్మని చెప్పు. Quick. Okay. Calling control, calling control, Kiran Bedi speaking.
ఎందుకమ్మా ఇంత హడావుడి పడుతున్నావు?
నాన్న, నాకు అర్జెంటుగా.
నిన్ను అర్థం చేసుకోవడం చాలా కష్టం.
నాన్న, నేను ఇప్పుడే వచ్చేస్తాను. వస్తానమ్మా.
అయ్యో, భోంచేసి వెళ్ళవే. ఏమిటో మీరు మీ డిపార్ట్మెంట్, నాకేం అర్థం కావట్లేదు.